ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో ఐతు కమలమ్మ ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు శనివారం వీర్లపల్లిలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో ఐతు కమలమ్మ భర్త ముగిలయ్య సంస్మరణార్థం ఆశ్రమ వృద్ధులకు భోజన వసతి కల్పించారు. ఈ సందర్భంగా వృద్ధాశ్రమ అధ్యక్షులు పిటి స్వామి మాట్లాడుతూ ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదానం చేసిన కమలమ్మను అభినందిస్తూ ప్రతి ఒక్కరూ నిరాధార అనాథలైన వృద్ధులకు సహకరించాలని, ప్రతి వారు తమ తల్లిదండ్రుల బాధ్యత తామే చూసుకోవాలని కోరారు. ముఖ్యంగా ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో ఇప్పుడు 25 మంది వృద్ధులు ఆశ్రమం పొందుతున్నారని, ఆసక్తి కలిగిన వారు ప్రతి ఒక్కరూ వారితో కొద్దిసేపు గడిపి వారికి మనోధైర్యాన్ని, ఓదార్పును అందించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి నెల ఏదో ఒక రోజున తమకు తోచిన విరాళాన్ని అందించి ఆశ్రమ అభివృద్ధికి, వృద్ధుల సంక్షేమానికి కృషి చేయాలని సందర్భంగా కోరారు.
ఈరోజు ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో ఐతు కమలమ్మ గారు తన భర్త మొగలయ్య గారి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం చేయబడ్డది. ఈ సందర్భంగా మేము ఆమెను అభినందిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా సమాజానికి ఏదైనా చేయాలి, నిరాధారులైనటువంటి వృద్ధులను ఆదుకోవాలి. ఇప్పుడు 25 మంది ఆశ్రమంలో నిరాధారులైన వృద్ధులను వాళ్ళందరికీ ఆశ్రమం కల్పించినాం. వాళ్ళందరూ కూడా మీరు సహకరించాలి వాళ్ళందరికీ కూడా అని మిమ్మల్ని కోరుతున్నాం. ముఖ్యంగా ఈ గోదావరిఖని ప్రాంతంలో ఈ ఆశ్రమం 2.5 సంవత్సరాల నుంచి నడుస్తున్నది. అనేక మంది మాకు సహకరించినారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన విజ్ఞప్తి ఏమిటంటే, ఈ ఆశ్రమం సక్రమంగా నడవాలంటే అందరి సహకారం అవసరం. అందరూ కూడా ఈ ఆశ్రమ నిర్వహణకు మీ వంతుకు నెలవారీగా ఏమైనా విరాళాలు ఇవ్వగలిగితే, లేదా ఈ భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయగలిగితే, వృద్ధులతో కాసేపు గడిపి వాళ్ళ కష్టసుఖాలను తెలుసుకొని వాళ్లకు బాసటగా నిలబడాలని, వాళ్లకు సంక్షేమానికి మీరు తోడుగా ఉండాలని అందరినీ వేడుకుంటున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆశ్రమ డైరెక్టర్లు గంట సత్తయ్య, మాధవరెడ్డి, సత్యనారాయణ, రామచంద్రరావు, ఆశ్రమ సలహాదారుడు సీతారాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.